Tirupati నగరంలో నివసిస్తున్న ప్రతి పేద కుటుంబాన్ని ఆర్థికంగా అభివృద్ధి చేయడమే లక్ష్యంగా పనిచేయాలని Tirupati నగరపాలక సంస్థ కమిషనర్ ఎన్ మౌర్య పిలుపునిచ్చారు. తుడా కార్యాలయంలో కమిషనర్ అధ్యక్షతన city level task force committee సమావేశం శనివారం జరిగింది. ఈ సందర్భంగా కమిషనర్ మాట్లాడుతూ పట్టణ పేదరిక నిర్మూలన సంస్థ మెప్మా, దీనదయాళ్ జాతీయ పట్టణ జీవనోపాధుల సంస్థ ఆధ్వర్యంలో పట్టణంలోని జీవనోపాధుల కల్పనకు సంబంధించిన అన్ని శాఖలు, పరిశ్రమలు, అధికారులు, స్వచ్ఛంద సంస్థలు, స్వయం సహాయక సంఘ సభ్యులతో city livelihood task force CLTF కమిటీని ఏర్పాటు చేయడమైందని అన్నారు. ఈ కమిటీ ఆధ్వర్యంలో రాబోయే 5 సంవత్సరాలకు పట్టణంలోని నిస్సహాయులు, పేదలు అందరికీ సుస్థిర జీవనోపాధులు కల్పించే అవకాశాలు, అవసరమైన సమన్వయం, అవసరమైన కార్యక్రమాలతో సిటీ లైవ్లీహుడ్ యాక్షన్ ప్లాన్ రూపొందించబడుతుందన్నారు. ఎన్ఐఎంఎస్ఎంఈ భాగస్వామ్యంతో లైన్ డిపార్ట్మెంట్ సిబ్బందికి, సిఎల్టీఎఫ్ కమిటీ సభ్యులకు ప్రత్యేక శిక్షణా కార్యక్రమాలు నిర్వహించబడతాయన్నారు. తద్వారా ఉద్యోగ అవకాశాల విస్తరణ, స్వయం ఉపాధి అవకాశాల కల్పన, పట్టణ ప్రాంతాల్లో జీవనోపాధి అవకాశాలను పెంపొందించేందుకు వీలుంటుందన్నారు. ఈ విధంగా కార్యాచరణ ప్రణాళికల రూపకల్పన, కార్యక్రమాన్ని విజయవంతంగా అమలు చేసేందుకు ప్రతి మున్సిపల్ అధికారులు, స్వచ్ఛంద సంస్థలు, యువత, మహిళా సంఘాలు అందరూ సహకరించాలన్నారు. ఈ ప్రాజెక్టు ద్వారా పట్టణ పేదరికాన్ని తగ్గించేందుకు పెద్ద ఎత్తున ప్రయోజనం కలుగుతుందన్నారు. ఇది నగరాల్లో స్థిరమైన అభివృద్ధికి మార్గం వేస్తుందని, మెరుగైన జీవనోపాధిని అందించేందుకు దోహదపడుతుందన్నారు. ఈ కార్యక్రమంలో MEPMA project director doctor D Ravindra, NIMISC నుండి Rajendra Prasad, CMMS Krishnaveni, S Somakumar, committee మెంబర్లు, labour officer, GM industries, junior employment officer, marketing association అధ్యక్షులు తదితరులు పాల్గొన్నారు.